మమ్మీకి చపాతీతో ఎగ్తో ఒక రెసిపీ అయితే చేసి పెట్టబోతున్నాను. ఇప్పుడు నేను చేసేది అయితే మా మమ్మీకి ఫస్ట్ టైం అనమాట. నేను చూడలేదు, షార్ట్స్లో చూస్తుంటే కనిపించింది, అందుకని ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి మీరే. ఫస్ట్ అయితే తాలింపు గింజలు వేసుకోవాలి. ఫస్ట్ ఫ్రెండ్స్ మనం ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట, హైలో అయితే పెట్టకూడదు. ఫస్ట్ తాలింపు గింజలు వేసుకోవాలి, దాని తర్వాత కరివేపాకు, దాని తర్వాత మిర్చి, ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకోవాలి. ఇదైతే ఇప్పుడు వేగుతుంది కదా, చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం కలర్కి వచ్చింది. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మనము కొంచెమే వేసుకుందాము, ఎక్కువ వద్దు. ఇది మరీ ఎక్కువ వేస్తే పచ్చివాసన మరీ ఎక్కువగా వస్తుంది, అందుకని కొంచెం వేసుకొని కలుపుకుందాం బాగా. ఇప్పుడు దాంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, అదైతే పూర్తిగా అయితే వేగాయన్నమాట. ఇప్పుడు దాంట్లో మనము సాల్ట్ కొంచెం వేసుకోవాలి. చూసారు కదా, నేను ఎంత తీసుకున్నా అంతే వేసుకోండి. వేసి మిక్స్ వెల్. అండ్ అలాగే ఒక స్పూన్ కారం. చూసారు కదా, పసుపు అయితే మిస్ అయింది, కొంచెమే వేసుకున్నాము. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు సారీ చూపించడం లేట్ అయింది. తర్వాత మనము ధనియాల పొడి వేసుకున్నాము. చాట్ మసాలా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. గరం మసాలా మిక్స్. ఇదైతే పూర్తిగా వేగింది. ఇప్పుడు మనం దీంట్లో ఎగ్స్ వేసుకుందాము. మీరు కనుక ఒకరికే చేసుకుంటే 2 వేసుకోండి, 1 పర్సన్కి వచ్చేసి 2. ఇప్పుడు దీంట్లో మనము ఎగ్స్ వేసుకుందాము. నాకైతే వేయటం రావట్లేదు, అందుకని మమ్మీ వేస్తుంది అనమాట నాకు. వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనము ఒక 2 మినిట్స్ కానీ 1 మినిట్ కానీ ఆగుదాము. ఇప్పుడు దీన్ని మనం కలుపుకుందాం అనమాట.
ఇప్పుడైతే మనం వేసిన తర్వాత హైలో పెట్టుకుందాం. ఇది వేసుకొని కలుపుకుంటాం కదా, అప్పుడే మనం హైలో పెట్టుకోవాలి. తర్వాత మనం దీంట్లో చపాతీ వేసుకుందాము. ఇలా మనం స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మనం దీన్ని మనం చేసుకునే ఇంగ్రీడియంట్లో వేద్దాం, సరేనా? దీన్ని మళ్ళీ మనం మిక్స్ చేసుకుందాం, బాగా మిక్స్ చేసుకుందాం. మళ్ళీ కారం వేసుకుందాం పైన. 2 స్పూన్స్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మరి చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్స్ వేసుకుందాం మనం.
మూడు పిచ్చి పిచ్చి చేస్తున్నారు స్పేస్.
ఇదంతా జస్ట్ మనకి 5 అంటే 5 మినిట్సే పట్టిద్ది. మనము దించుకునే ముందు ఇట్లా కొత్తిమీర వేసుకుందాం. తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. This is tasting time. ఇలా అయితే మనము పిల్లలు కానీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఇదైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా మీ పిల్లలకు కానీ లేకుంటే చిన్నపిల్లలు మీరు ఎప్పుడైనా మీ పేరెంట్స్ కానీ చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మా పాప వాళ్ళకైతే సర్వ్ చేసుకుంటున్నారనమాట. టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు కామెంట్ చెప్తారు.
గాయ్స్, ఇప్పుడైతే
అదిగోండి ఫ్రెండ్స్, సర్వ్ చేసుకున్నారు కదా. ఇప్పుడైతే మా పాప టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటనేది చెప్తుంది.
చూస్తుంటేనే నోట్లో అట్లా వాటర్ వచ్చేస్తున్నాయి.
మా పాప చేసింది ఫ్రెండ్స్, తనే చేసింది అనమాట. ఎమ్మీ ఎమ్మీగా వచ్చిందంట, సూపర్గా ఉందంట.
కాబట్టి నాకు ఎంతైనా నచ్చింది. అంటే Thums Up.
Okay friends, bye friends.